నేను ఇవాళ ఒక వీడియో చూశాను, యోగి టాక్స్ అని. చాలా బాగా మాట్లాడతాడు, నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ కూడా. కానీ ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే, ఈ కేవలం ఆడపిల్లల తండ్రులే, భారతదేశంలో ఉన్న ఆడపిల్లల తండ్రులే ఆ అమెరికా వెళ్ళిన పెళ్లి కొడుకుల పెళ్ళిళ్ళు వాళ్ళకి మేము చచ్చినా సరే అమెరికా సంబంధం ఇవ్వం, కావాల్సిన గొంతు పీసుకు బావిలో పడేస్తాం కానీ అమెరికా సంబంధం మేము ఇవ్వమంటే ఇవ్వం అనే ఒక దీంట్లోకి వచ్చారు అని చెప్పి ఆయన చెప్పారు. చాలా బాగుంది. అంటే నేను ఇంత చేసి సీరియస్ చెప్పినా అలా లేదు, బట్ కొద్ది పాలిష్. అంటే ఆయన అక్కడ బహుశా అక్కడ ఉన్నాడేమో నాకు తెలియదు, ఏదేమైనా సరే వెరీ నైస్. కానీ ఇక్కడ సమస్య ఎక్కడ వస్తున్నదంటే, ఈవెన్ అమెరికాలో చదువుతున్న పిల్లలు వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఎట్టి పైసలో అక్కడ సెటిల్ కాలేరు. అయినా సరే మంచి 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 జాబ్ చేస్తున్నటువంటి ఇండియాలో పిల్లలు కానీ, లేకుంటే మంచి సిటిజన్షిప్ ఉండి ఆస్ట్రేలియా లేకుంటే మిగతా స్టేట్లలో ఇది కంట్రీస్లో ఉన్న వాళ్ళు పిల్లలు కాదు ఆఫర్స్ వస్తే మేము చేసుకోం మేము చేసుకోం వెంటనే ఒక్క నిమిషంలో వాళ్ళు రిజెక్ట్ చేసేస్తున్నారు. అంతెందుకండి, నేను ఒకసారి భీమవరంలో ఒక అమ్మాయికి సజెస్ట్ చేశామట మ్యాచ్ చేస్తే, లేదు నేను ఆస్ట్రేలియా వాళ్ళని చేసుకోను, నేను అమెరికా వాడినే చేసుకుంటాను. అమ్మాయి టెన్త్ క్లాస్ అవుతున్నది, నల్లగా పుట్టిగా దెబ్బగా ఉంది. అయినా సరే అలాంటి ఉగ్గుపాలతో తల్లిదండ్రులు పోసి వాళ్ళకి నేర్పించేశారండి బాబు, అమెరికా తప్పించి ఇంకో దేశం లేదని. ఇప్పుడు దీనికి ఏడవాల్సింది ఎవరు? ఏ తల్లిదండ్రులు అయితే అమెరికా సంబంధమే చేసుకుంటాము, అమెరికాకి పంపిస్తాము అని చెప్పి నేర్పించారో వాళ్ళే ఏడవాలి. బట్ ఏదైనా సరే ధైర్యంగా ఉండండి మగపిల్లలారా. మరి మీరు కొద్దిగా మీ తల్లిదండ్రులకి మీరు కనుక అవకాశం ఇచ్చారంటే వాళ్ళు వాళ్ళు ఇంకా ఆ చాదస్త భావంలో ఉండి ఈ పరిస్థితుల్లో కూడా వాళ్ళు కట్నాలు గాడి గుడ్డు అంటున్నారు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఈ పేరెంట్స్కి వాళ్ళ యొక్క సంబంధాలు కుదుర్చుకుని వదిలేసిన వాళ్ళంతా కూడా ఈరోజు మా వైజాగ్లో వాచ్మెన్ పిల్లలు, లాండ్రీ పిల్లలు, రోడ్డు మీద ఇస్త్రీ చేస్తారే వాళ్ళ పిల్లలు చేసుకొని చేసుకుంటున్నారు. దానికి సిగ్గుపట్ల ఆడపిల్ల దొరికితే చాలరా బాబు అని. మాకేమేమిందంటే వాళ్ళ ఇళ్ళకి ఎవరు అల్లుడి వచ్చినా మా ఇంట్లో ఆతిథ్యం ఇవ్వాల్సి వస్తున్నది. బట్ తప్పేం లేదులేండి, చెప్తున్నమాట. మీరు ఇన్వాల్వ్ కాండి, మీ సంబంధం మీ జీవితం. మీ నాన్నగారు కానీ మీ అమ్మగారు కానీ ఉండే చాలా తక్కువ టైం. వాళ్ళు ఇప్పటికీ కట్నాలు కావాలి, ఎన్ని ఎకరాలు ముందు రాస్తారా ముందు ఈ అవన్నీ మీరు ఎదిరించండి. లేకపోతే మీరు ఆ జన్మ బ్రహ్మచారి. See you.